కృష్ణా జిల్లా ఎన్టీఆర్ స్టేడియం కన్వీనర్ మరియు అసోసియేట్ చైర్మన్ కీర్తిశేషులు పర్వతనేని జగన్మోహన్ రావు వర్ధంతి కార్యక్రమాన్ని గుడివాడ ఎన్టీఆర్ స్టేడియం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్టేడియం వైస్ చైర్మన్ యలవర్తి శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా పాల్గొని పర్వతనేని జగన్మోహన్ రావును విగ్రహానికి నివాళి అర్పించారు. అన్న నందమూరి తారక రామారావు సహకారంతో కృష్ణా జిల్లాకు అన్ని వసతులతో కూడిన స్టేడియం అందించేందుకు కృషి చేసిన పర్వతనేని జగన్మోహన్ రావును చిరస్మరణీయులని యలవర్తి కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ స్టేడియం సంయుక్త కార్యదర్శి కిల్లారపు రంగప్రసాద్, మాజీ సంయుక్త కార్యదర్శి పర్వతనేని ఆనంద్ మరియు స్టేడియం సిబ్బంది పాల్గొన్నారు.
జోహార్ పర్వతనేని జగన్మోహన్ గారు, జోహార్ పర్వతనేని జగన్మోహన్ గారు, జోహార్.
కీర్తిశేషులు పర్వతనేని జగన్మోహన్ రావు అన్న నందమూరి తారక రామారావు గారు గుడివాడకి ఈ క్రీడా ప్రాంగణాన్ని ఇచ్చినప్పటికీ ఆయనతో ఈ కార్యక్రమం అంతా నడిపించి గుడివాడ పట్టణంలో వేలాది మంది క్రీడాకారులకు ఉపయోగపడే విధంగా నిర్మాణం చేసినటువంటి ఈ ఎన్టీఆర్ స్టేడియం నిర్మాణంలో కీలక పాత్ర పోషించినటువంటి గౌరవనీయులు పర్వతనేని జగన్మోహన్ రావు. ఆయన ఆధ్వర్యంలో ఆయన అసోసియేట్ చైర్మన్గా ఈ క్రీడా ప్రాంగణాన్ని క్రీడాకారులకి, ముఖ్యంగా గుడివాడ గుడివాడ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి క్రీడాకారులకు ఉపయోగపడే విధంగా అనేక మంది క్రీడాకారుల్ని తయారు చేసే విధంగా ఈ క్రీడా ప్రాంగణం రూపుదిద్దుకుందంటే ఆయన పాత్ర ఎనలేనటువంటిది. మరి ఈ సందర్భంగా ఎన్టీఆర్ స్టేడియం కమిటీ తరఫున ఆయన్ని స్మరించుకుంటూ ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ ఆయన పేరు మీద టెన్ కే రన్ రేపు పదహారవ తారీఖు ఆదివారం నాడు టెన్ కే రన్ నిర్వహిస్తూ ఉన్నాం. అట్లాగే సిక్స్ కే రన్ లేడీస్కి, ఫోర్ కే రన్ జెంట్స్కి అందరూ కూడా ఔత్సాహిక క్రీడాకారులు అందరూ కూడా గుడి
ఈరోజు మా తండ్రి గారు ఇరవై సంవత్సరం వర్ధంతి సందర్భంగా ఎన్టీఆర్ స్టేడియం తరఫున ఆయనకి ఘనంగా నివాళులు అర్పించడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఎన్టీ రామారావుకి మాకున్న అవినాభావ సంబంధంతో ఆ రోజు ఎంతో బాధ్యతగా ఈ స్టేడియంని మా నాన్నగారికి చెప్పారు. ఆయన అలాగే దాన్ని నిర్వర్తించారు. ఈ కార్యక్రమం నేను చేయటం దేవుడు సంకల్పించిన వరంగా భావిస్తున్నాను. ఆయన అనుగుణంగానే మేము నడుచుకుంటాం. ఈ అవకాశం నాకు కల్పించిన పెద్దలందరికీ నమస్కారం.
ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాల్లోనూ కూడా ఎక్కడ ఏ ప్రాంతంలో కూడా స్టేడియం అనేది లేని టైంలో కూడా మరి జగన్మోహన్ రావు నందమూరి తారక రామారావు గారు అప్పచెప్పిన బాధ్యతని, ఇది పెద్ద చెరువుగా ఉండేది, చాలామంది పెద్దవాళ్ళకి తెలుసు. అప్పుడు ఆయన ఈ చెరువు పూడ్చేటప్పుడు కూడా ఒక తెల్లటి పంచ, తెల్లటి చొక్కా, నల్లటి కళ్ళజోడు పెట్టుకొని చాలా చక్కగా హుందాగా అందంగా ఆయన అక్కడ ఒక చెట్టు ఉండేది, ఆ చెట్టు కింద కూర్చొని కుర్చీ వేసుకొని అక్కడ నుంచి మొదలైన ప్రస్థానం ఇటువంటి మహాకుడ్యాన్ని ఆయన చేతుల మీదుగా మరి స్టేడియం కమిటీ వారు అందరూ కూడా సహకారంతో పూర్తి చేయడం అనేది సామాన్య విషయం కాదు. అటువంటి పూర్తి చేసిన ఈ స్టేడియంలో మరి జిల్లా స్థాయి నుంచి అంతర్జాతీయ స్థాయి వరకు కూడా ఈ రోజున క్రీడాకారులు ఉన్నారంటే అది స్టేడియం కమిటీ వారి పుణ్యం, అలాగే జగన్మోహన్ రావు గారి ఆశీర్వాదం. ఆయన ఆశీర్వాదంతో భవిష్యత్తు తరాల్లో కూడా మన స్టేడియంకి, మన గుడివాడికి, మన జిల్లాకి క్రీడల ద్వారా మంచి పేరు ప్రఖ్యాతి తీసుకురావాలని.